29 కార్యక్రమాలు చేశాం. అంటే ప్రతిపక్షంలో ఉంటూ ఇంత సంక్షేమం అభివృద్ధి చేయగలిగినామంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మంగళగిరి ఎలా ఉంటుందో ఒక్కసారి మిమ్మల్ని అందరిని ఆలోచించమంటున్నాం. ఇప్పుడు డబుల్ ఇంజిన్ ఉంది. పెమ్మసాని చంద్రశేఖర్ గారు నాకన్నా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పెద్దవారు. 2014లో ఆయన నరసరావుపేట ఎంపీగా పోటీ చేయాలని వచ్చినప్పుడు కొన్ని కారణాల వల్ల టికెట్ రాలేదు. అయినా పర్వాలేదని ఆయన వెళ్ళి ఒక 5 కంపెనీలు స్థాపించి ఒక సక్సెస్ఫుల్ ఆంటర్ప్రినర్ అయ్యారు. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఆయన నన్ను కోరారు. ఆనాడే చెప్పా, అన్న ఈ ఎండ ఎందుకు, ఈ దుమ్ము ధూళి చౌంట మీకు అవసరమా, ఇండైరెక్ట్ ఎన్నికలు వెళ్ళండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుందంటే, లేదు లేదు, నేను డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేస్తా, గుంటూరు ఎంపీగా పోటీ చేస్తాను, గుంటూరు పార్లమెంట్ రూపురేఖలు మార్చేదానికి నేను వచ్చాను, నాకున్న ఆలోచనలన్నీ నేను ఇక్కడ అమలు చేస్తానని చెప్పారు. దాంట్లో భాగంగా మంగళగిరి పైన ప్రత్యేక శ్రద్ధ పెడతానని కూడా అన్నగారు చెప్పారు. ఇద్దరం యువకులం, డబుల్ ఇంజన్, సో ఇద్దరం కలిసికట్టుగా మంగళగిరిని అభివృద్ధి చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికి నేను హామీ ఇస్తూ, అమ్మ 5350 ఓట్లతో ఓడిపోయా, దాని పక్కన ఒక 0 పెట్టండి, అంటే 53,500 ఓట్లతో నన్ను గెలిపించాలని, నన్ను అన్నగారిని గెలిపించాలని సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా తల్లి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు నేను అనేక అవమానాలు ఎదుర్కొన్నా. నా వల్ల బాబు గారు కూడా అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. శాసనసభ సాక్షిగా మా తల్లిని కూడా అవమానించారు తల్లి, అదందరం చూసాం. అందుకే మిమ్మల్ని అందరం కోరుతున్నా, ఒక గంట ఆలస్యమైన లైన్లో నుంచోండి. వాళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా ఓర్పు సహనంతో ప్రతి ఓటు వేయాల్సిన అవసరం ఉంది తల్లి. దయచేసి ఇది మీరు సీరియస్గా తీసుకోమని మిమ్మల్ని కోరుతున్నారు. వాళ్ళు ఇబ్బంది పెడతారు నాకు తెలుసు, గొడవలు సృష్టిస్తారు నాకు తెలుసు. 2019లో కూడా చేశారు తల్లి. ఆ ట్రాప్లో మనం పడకూడదు. సో ఐదర్ అర్లీ మార్నింగ్ వెళ్దాం, లేదంటే లేట్ ఆఫ్టర్నూన్ వెళ్ళి ప్రతి ఓట్ వేసేలాగా మీరు చూసుకోండి. మీరు మీ vote time to time check చేయండి. ఎందుకంటే జగన్ మించిన దొంగ లేడు. First order 420 Jagan. ఇది నేను చెప్తాం కాదు తల్లి, ఆయనే చెప్పుకున్నాడు. ఎట్లా చెప్పాడు చెప్తా, ఎఫిడవిట్లో రాశాడు ఆయన పైన ఎన్ని 420 కేసులు ఉన్నాయి. ఆయన ఎఫిడవిట్లో చూడండి, ఆస్తులు ఆయనకి అసలే అతి ధనిక సీఎం ఆయనే, కానీ ఆస్తుల కన్నా కేసులు ఎక్కువ ఉన్నాయి చూడండి. అందుకని 420 సొంత బాబాయిని లేపేసి ఆ నిండా మాపైన వేశారు తల్లి. 5 సంవత్సరాల తర్వాత వాస్తవాలు బయటకు వచ్చినాయి. సో దయచేసి ఇది పరిగణనలో తీసుకోండి. ప్రతి వ్యక్తి ఓటేయాలా, చివరి ఓటు పడే వరకు అందరం కష్టపడాలి.
అంతేకాకుండా మీ ఫోన్ లిస్ట్లో ఉన్న మంగళగిరి నంబర్లు ఫోన్ చేయండి. చేసి ఎందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించాలి ఇక్కడ అనేది పదే పదే చెప్పండి. అందరిలో చైతన్యం తీసుకురండి. 50 రోజులు రోజుకి 10 ఫోన్లు చేస్తే 500 ఫోన్లు చేయొచ్చు. అంటే 500 కుటుంబాల్ని మీరు ప్రభావితం చేయగలుగుతారు. సో ప్రతిరోజు ఒక 10 మందికి ఫోన్ చేయండి దయచేసి. చైతన్యం తీసుకురండి అని సభాముఖం తెలుపుకుంటూ ఇప్పుడు ఇది ఇంటరాక్షన్ కార్యక్రమం. సో మీకు ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పి దానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎవరైనా మాట్లాడాలనుకుంటే చేయి పైకెత్తండి, లేదంటే నుంచోండి, మన కుర్రోడు వచ్చి మైక్ ఇస్తాడు. Thank you అమ్మా.